ఈరోజు వచ్చేసి అంబ్రెల్లా స్టిచ్చింగ్ అయితే చేశాను. అంబ్రెల్లా ఫ్రాక్ చిన్న బేబీదే అండి, 3 years బేబీది అనుకోండి. కాటన్ ఫ్రాక్ వితౌట్ లైనింగ్ అనమాట. సో ఇది వచ్చేసి కస్టమర్ ఆర్డర్ కోసం అని చెప్పేసి, అంటే కస్టమర్ది అది, వాళ్ళకు స్టిచ్ చేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాను వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి. అందులో మంచి వెస్ట్రన్ వేర్ మోడర్న్ డ్రెస్ అయితే మోడల్ చూపించున్నాను. 3 స్టెప్స్ ఉన్నటువంటి ఫ్రాక్ అనమాట. చాలా ఓల్డ్ శారీస్తో డిజైన్ చేయించుకొని ఉన్నారు వాళ్ళు. మీకు కూడా యూస్ అవుతుందేమో, మీకు మీ ఇంట్లో అలాంటి శారీస్ ఏమన్నా ఉంటే ఉపయోగపడతాయి కదా. మీ దగ్గరలో ఉన్న టైలర్స్ దగ్గరికైనా వెళ్ళి స్టిచ్ చేయించేసుకోవచ్చు కాబట్టి మీకు ఉపయోగపడుతుందని ఆ మోడల్ అయితే చూపించాను అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇంకొచ్చేసి ఈరోజు మోడల్ ఏంటంటే అంబ్రెల్లా అండి. అంబ్రెల్లాలో కూడా హాఫ్ లెంత్ కాకుండా ఫుల్ లెంత్ అంబ్రెల్లా అనమాట. అంటే చిన్న పాపే, ఎక్కువ క్లాత్ ఇచ్చారనమాట వాళ్ళు. ఎందుకు ఉన్న కాడికి అంటే మరీ విపరీతంగా ఎంత అని కనిపిస్తుంది అనేం కాదు, ఉన్న కాడికి నీట్గా పెట్టి స్టిచ్ చేస్తే బాగుంటది కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చేశాను, అది చూపిస్తాను చూడండి మీకు. అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా చిన్నపిల్లలకి మీరు ఏమన్నా కుట్టించాలనుకుంటే కాటనే ప్రిపేర్ చేయండి. ఎందుకంటే మీరు డబ్బులు ఎక్కువ పెట్టి కుట్టించినా కూడా అవి ఎలాగో తర్వాత తర్వాత ఉపయోగపడవు. ఒకవేళ ఉపయోగపడాలన్నా కూడా మీరేం చేయాలంటే ఎక్కువ క్లాత్ తీసుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని చిన్న పాపకైనా పెద్ద సైజే పెట్టి కుట్టించుకొని అప్పటికి ఆల్టర్ చేయించుకొని వేసుకుంటే మీకు సెట్ అవుతాయి అన్నమాట. అట్లా కాకుండా అప్పటికప్పుడు కుట్టిస్తే ఇవి వ్యర్థంగా పోతాయి. కాబట్టి కాటన్ ఏంటంటే కొంచెం మన బ్లౌజ్ పిట్స్ ఉంటాయి కదా, అవైనా సరిపోతాయి చిన్నపిల్లలకి. కాబట్టి అలాంటి అయినా ప్రిపేర్ చేసి కుట్టించుకోండి. అవేంటంటే 1 or 2 times వేసి పక్కన పెట్టినా కూడా బాధ ఉండదు, ఎందుకంటే ఎక్కువ డబ్బులు అవ్వకుండా ఉంటాయి కాబట్టి. కొంతమంది ఉంటారులే, ఎక్కువ అయినా పర్వాలేదు మా బేబీకి ఇట్లాగే వేయాలి, ఇంతే వేయాలి, ఇంత కాస్ట్లీగా కొన్నామని చెప్పేసి. అలాంటి వాళ్ళ గురించి కాదండి, మామూలుగా నార్మల్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, ఇది ఎక్కువ బడ్జెట్ కదా, కొంచెం తగ్గుంటే బాగుండేది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. సో మీకు ఏదన్నా నా వీడియోస్ ఉపయోగపడినా, నా మోడల్స్ నచ్చినా, మీరు కుట్టించుకోవాలనుకున్నా, లేదా మీకు అడ్రస్లు కావాలన్నా నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఈ మోడల్ చూపించే ముందుగా మీకు ఇంకొక ఇదంతా గుట్టయింది అనుకోబాకండి, నాకు కెమెరాలో ఇదే ఈ గుట్టే కనిపిస్తుంది. ఇవన్నీ స్టిచ్ చేయాల్సిన బట్టలు అనమాట. ఈ స్టిచ్ చేసి మీకు చూపిస్తాను నేను ఫర్దర్గా.
ప్రతి మోడల్ మీతో షేర్ చేసుకుంటానండి. ఏదన్నా కొత్త మోడల్ శారీ వచ్చినా కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే మీకు తెలుస్తుంది, నేను చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అంతే. పోతే ఈరోజు నా దగ్గరికి ఒక కస్టమర్ అయితే ఒక చీర తీసుకొచ్చారు. సేమ్ శారీస్ అండి. నేను 1800లో చూశాను, 2500లో అదే చీర చూశాను, మళ్ళీ వచ్చేసి 1000 రూపాయలు, 500లో, చివరికి ఇది 250 రూపీస్. ఇప్పుడు నా దగ్గర ఉండేది 250 రూపీస్ అనమాట. నవ్వు వచ్చింది నాకు, ఎందుకంటే 1500 పెట్టి 1800 పెట్టి కట్టుకున్నా కూడా ఆ లుక్కే కనిపిస్తుంది, ఇది కట్టుకున్నా కూడా అదే లుక్ కనిపిస్తుంది. కాకపోతే మనం ఏమనుకుంటామంటే ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రిక్ ఇంత బాగుంది, స్మూత్గా ఉంది, ఆ క్లాత్ బాగుంది, ఇట్లా మన మైండ్ సెట్ మనది అలాగ ఉంటుంది. కాబట్టి చూసే లుక్ ఒకటే, అవుట్పుట్ అంతా ఒకేలా కనిపిస్తుంది. పట్టుకుంటేనే తెలుస్తుంది దానికి దీనికి డిఫరెన్స్ అనమాట. నా ఉద్దేశం ఏంటంటే టచ్ చేస్తేనే తెలిసినప్పుడు, ఫోటోకి సేమ్ ఒకేలాగా రెండు కనిపిస్తున్నప్పుడు మనకి ఇదే బెటర్ కదా, 250లో అయిపోతుంది. అదేమో 1800 పెట్టి నా దగ్గరికి ఇయే శారీస్ దగ్గర దగ్గర 8దో 9దో కుట్టానండి నేను బ్లౌజులు. సేమ్ శారీస్, ఒకరిదేమో 1800, ఒకరిదేమో 2200, ఒకరిదేమో 1200, ఇంకొకరిది 800, ఇట్లా రకరకాల డిఫరెన్స్ రేట్స్. కాకపోతే ఇక్కడ మారింది ఏంటి కంటికి కనిపించేది అని అంటే లేస్ వచ్చింది ఈ శారీకి. ఈ లేస్ ఒక్కటి మారింది తప్ప మిగతా సేమ్ యాజ్ యూజువల్గా అంటే అదే కుందను, ఆ కుందన్సే అంటించున్నారు, ఇంకేం మారలేదన్నమాట. సో ఈ శారీ జెమ్మిచూ శారీస్ అంటారు కదా, జెమ్మిచూనా ఏదో అంటున్నారు ఆ శారీస్ అంట. ఇది లావెండర్ కలర్ అనమాట, సిల్వర్ షైనింగ్ ఉంటుంది, లావెండర్ కలరు చూడండి ఇదన్నమాట. 250 రూపీస్ అండి ఇది. చాలా బెస్ట్ కదా అసలు, నాకైతే సూపర్ అనిపించింది. మళ్ళీ ఇంకొక మాట చెప్తా చూడండి, 500 are 800 ఏదో ఉంది ఈటల్లోనే ఒక చీర. దానికి వచ్చేసి మనకి కనిపించదు, ఈ చెంకి అంతా కనిపించదు అనమాట. మీకు కనిపిస్తుందా? ఈ కుందన్ ఉంది కదా, ఇదంతా ఉండదు దానికి, దీనికి ఫుల్ వచ్చింది. ఇది ఒక ఆనందం అనిపించింది నాకైతే, నవ్వుకున్నాను నేను కాసేపు. అంటే డబ్బులు ఎంత పెడుతున్నా క్వాలిటీ, అదే పిండి కొద్ది రొట్టె అంటారులేండి, క్వాలిటీ మారుతుందేమో కానీ అవుట్పుట్ లుక్ చూసేదానికి సేమ్ అంతా ఈక్వల్గా ఉన్నాయి. దీంట్లో మీకు చెప్పబోయేది ఏంటంటే ఒరిజినల్ ఏదో డూప్లికేట్ ఏదో అర్థం కావట్లా ఈ సమాజంలో. అసలు ఒరిజినల్ తయారు చేసిన కంపెనీనే డూప్లికేట్ ప్రోడక్ట్ను కూడా రిలీజ్ చేస్తున్నప్పుడు కస్టమరు ఇప్పుడు ఈ చీర షాప్లోకి వెళ్తే వాళ్ళు 500 అన్నా తీసేసుకుంటారు. ఇది ఆన్లైన్లో కొన్నారంట వాళ్ళు, నా దగ్గరకు వచ్చిన కస్టమరు. మీకు ఇంకో మాట చెప్పాలి, మనము ఈ షాప్స్లో కొన్న వాటికి బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది యాక్చువల్గా 1200, 1600, 1600 పెట్టిన శారీకి కూడా బ్లౌజ్ రన్నింగ్ వస్తే ఆ పాప వెళ్ళి మళ్ళీ పక్కన వెలివేటి మీద ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ కొనుక్కొచ్చుకునింది. నాకు అదే ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే మొత్తము ఇట్లా సిల్వర్ లేస్ వచ్చిందిలేండి. ఇది కూడా బాగానే ఉంది, ఇదేమంత తీసేసినట్టుగా నాకు అనిపించలేదు అనమాట. ఇలా సిల్వర్ బార్డర్ వచ్చేసింది. సిల్వర్ బార్డర్ వచ్చి శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట. చూడండి, చీర మొత్తం ఇలాగ వచ్చింది. కుందన్స్ వచ్చాయండి, చీర మొత్తం కూడా కుందన్స్ వచ్చినాయి. నాకైతే బాగా అనిపించింది, మీకేమనిపించిందో చెప్పండి. పోతే బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఇది చీర, ఇది చీర అండి, ఇలా వస్తుంది ఈ చీర. దీనికి బ్లౌజ్ చూడండి, అసలు ఎంత గ్రాండ్ వచ్చింది. వర్క్ కోసమే ఆ అమ్మాయి మళ్ళీ 700 పెట్టి వెలివేటి క్లాత్ కొని దాన్ని స్టిచ్ చేయించుకునింది. దీనిలో క్లాత్ ని పక్కన పడేసింది. ఇప్పుడు నా దగ్గర ఎక్కడో ఉంది, చూపిస్తా మీకు తర్వాత ఎప్పుడైనా ఆ క్లాత్ గుర్తుంటే. ఈ బట్టలు వేసి పెట్టున్నాను అనమాట. ఇది చూడండి, హ్యాండ్స్ కి ఎంత హెవీ వర్క్ ఇచ్చారో, ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. ఎంత కట్ వర్క్ ఇచ్చి ఎంత హెవీ వర్క్ ఇచ్చాడు. 250 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. ఈ హ్యాండ్స్ బ్లౌజ్కి ఈ హ్యాండ్స్ చూడండి ఎంత లుక్ వస్తుందో. మనము ఇలాగా ఎంత బాగుంది కదా. ఇలా శారీ ఇలా ఉంటే చూడండి చాలా బాగుంది అనిపించింది నాకు. ఇంకింతే కదా, మనము 2000 పెట్టి వేసుకున్నా కూడా ఇంతే కదా కనిపిస్తుంది. సో ఇలాగా నేనేమంటానంటే ప్రైస్ చూడబాకండి, లుక్ చూడండి అని చెప్తున్నా ఇండైరెక్ట్గా, అర్థమైందా? ప్రైస్ చూసి ఇదైతే బ్రాండు, అదైతే అది, ఇదైతే అది అని చెప్పి మీరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఏదైనా ఒకటే, అవుట్ఫుట్ నీట్గా కనిపిస్తుందా లేదా, మనకు కంఫర్టబుల్గా ఉందా లేదా, డబ్బులు ఇంత అయితే అది మంచిది, తక్కువ అయితే చెడ్డది అని మాత్రం అనుకోబాకండి, ఓకేనా? ఇది 250 రూపీస్కి ఏమొస్తుంది చూడండి, ఎంత హెవీ వర్క్ ఇచ్చాడు. అట్ the same time sari కూడా సూపర్ ఉంది, నాకు భలే నచ్చిందండి. దీని బ్లౌజ్ కూడా కుట్టే చూపిస్తాను మీకు. ఇది కొంచెం మోడర్న్ గానే స్టిచ్ చేయమనింది కట్ వర్క్ తోటి. సో స్టిచ్ చేసి మీకు చూపిస్తా ఖచ్చితంగా, చూసేయండి. తర్వాత వచ్చేసి మనము ఇది చూపిస్తూ నేను అసలుది మర్చిపోయాను, మన ఫ్రాక్ చూపిస్తాను అన్నాను కదా. ఇదిగోండి బేబీ ఫ్రాక్, ఇది బుడ్డి బేబీ ఫ్రాక్ అన్నమాట. ఫుల్ లెంత్ umbrella frock. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇంత లెంత్ ఉంటుంది చూడండి. వితౌట్ లైనింగ్ అండి మొత్తము. ఇదిగోండి ఇది ఇంత, ఇది వైపు ఇటువైపు కూడా ఇంత లెంత్, చాలా వెడల్పు ఉంటుంది బేబీకి ఇలాగా.
ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట. మొత్తం వితౌట్ లైనింగ్ అండి, లైనింగ్ అట్లా ఏమి లేదు. చూడండి, ఇట్లా లైనింగ్ ఏమి లేదనమాట. బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. స్టిచ్చింగ్ కూడా ఈజీ. 150 రూపీస్కే దీన్ని కుట్టించా నేను, ఎక్కువ డబ్బులు తీసుకోలేదు. 150 రూపీస్ అనమాట. 150 రూపీస్కి అసలు ఈ కాలంలో మిషన్ మీద ఎవరు బట్ట పెట్టి కుట్టే వాళ్ళు ఎవరు లేరు. బట్ ఏంటంటే పాపం పోనీ అడిగారు, కుట్టిస్తే అయిపోతుంది కదా, ఏముంది ఈడ ఎంత పెద్ద వర్క్ లేదు, వితౌట్ లైనింగ్. కాకపోతే నెక్కి వీటన్నిటికీ ఇదే నెక్ పీస్ ఇదంతా వేయటం కష్టమే, కటింగ్ కూడా ఉంది కదా. కాకపోతే ఎందుకులే 200 ఛార్జ్ చేయొచ్చండి, నో ప్రాబ్లం. కాకపోతే నేనేంటంటే ఎందుకులే అని చెప్పేసి 150 రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ ఇలాగా. అందులో మన కస్టమర్ కూడా ఒకరు అడిగారు అనమాట, ఇది అంబ్రెల్లా ఫ్రాక్ చూపించండి అక్క ఒకసారి అని చెప్పేసి. సో అదనమాట. ఇది హాఫ్ లెంత్ దానికి కూడా కట్ చేస్తున్నాను, వాళ్ళ క్లాతే. ఇది రేపటి వీడియోలో చూపిస్తా. ఇంకా ఫర్దర్గా ఏదన్నా ఇంకో డిజైన్ చూపిస్తూ నేను చూపిస్తానండి. ఈ రోజుకైతే ఇదే అనమాట వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? ఇదనమాట, చాలా బాగుంది కదా. ఇదనమాట ఫ్రాక్, ఈరోజు ఫ్రాక్ ఇది. ఆ శారీ కూడా బాగా నచ్చిందండి. ఎవరైనా ఇప్పటి నుంచి చీరలు కొనేటప్పుడు ఒకసారి ఆలోచించి తక్కువలోనే అయిపోయేటట్టు చూడండి. ఇలాంటి సింపుల్ శారీస్ మీరు పట్టు చీరలు, ఇంకా జూట్లు అలాంటి లెనిన్లు ఇట్లాంటివి అయితే నేనేం చెప్పలేండి. ఇలాంటివి ఏంటంటే నేనే ఎక్స్పీరియన్స్ చేశానండి. ఎందుకంటే నేను వేరే అమ్మాయితోటి, నేను నా ఫ్రెండ్ ఒక అమ్మాయి వెళ్ళాము షాప్కి, దీంట్లోనే తీసుకున్నాం అనమాట. తీసుకుంటే ఆ రోజు అది 1600 పడింది. మళ్ళీ బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది. వేరే బ్లౌజ్ కోసం వెళ్ళి 700, మళ్ళీ అప్పటికెంత 16 ఒక 700, 2300 అయిపోయింది. మళ్ళీ స్టిచ్చింగ్ ఛార్జ్ అంతా ఎంత అవుతుంది, 3000 పడిపోతుంది అనమాట. ఈవిడికి మొత్తం స్టిచ్చింగ్ ఛార్జ్తో కలిపి 600 అయిపోతుంది కదా. కాబట్టి ఇదే బెస్ట్ కదా. సేమ్ లుక్ అండి, కాకపోతే ఆ లేస్ మారింది అంతే, ఇంకేం లేదు. అదే కుందను, అదే ఫినిషింగ్, క్లాత్ షైనింగ్ అదే, ఇంకా షైనింగ్ ఇదే బాగుంది అనిపిస్తుంది నాకైతే. బ్లౌజ్ అయితే సూపర్ ఎక్సలెంట్ వచ్చింది. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఇదే కొనుక్కోవడం బెటర్ కదా. Thank you అండి, బాయ్. నాకు అనిపించింది నేను చెప్పాను, మీరేం ఫీల్ అవ్వబాకండి, ఓకేనా? ఎవరి ఇష్టం వాళ్ళది, నేనేమనుకోనులేండి. బాయ్ అండి.